అన్న, యా పేపర్లో వస్తుంది ఇది?
తేనె కన్నా తీయనైన మాట తెలుగే, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే. తిరుపతిలోన ఎంకన్న సాక్షి, యాదాద్రిలోన నరసన్న సాక్షి, సింహాచలము అప్పన్న సాక్షి, తెలుగే మనల కలిపేది వాచి, తెలుగే మనల కలిపేది వాచి. యాసలే వేరైనా, నీది నాది ఏ ఊరైనా, భూమి పైన పడగానే పలికే తొలి పలుకు. ఖండాంతరాలు యాడున్నా, గుండెల్లో శబ్దమై ఉన్నా, రెండక్షరాల పదమే అచ్చ తెలుగులో అమ్మా. భౌగోళికంగా వేరైనా, భావాలు భాష మారైనా, విడదీయలేని బంధంగా కలిపాడు మన బ్రహ్మ. తేనె కన్నా తీయనైన మాట తెలుగే, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే.
Vijay sir, Vijay sir.
Bhagat Singh అబ్బాయి.
Vimal.
ఆ అబ్బాయి పేరు
విమల్, విమల్ సార్.
విమల్ సెకండ్ క్లాస్ రమ్మనండి సార్. విమల్, విమల్.
విమల్.
విమల్. విమల్, విమల్.
2 పాయింట్లు. 5-1, శ్రీనివాసులు 5. శ్రీనివాసులకు 5 పాయింట్లు. హర్షవర్ధన్ 1 పాయింట్. ఓకే, ఏం కాదు సార్. హర్షవర్ధన్, హర్షవర్ధన్ 1 పాయింట్. శ్రీనివాసులు 6. 6 పాయింట్లు శ్రీనివాసులకి, 1 పాయింట్ హర్షవర్ధన్. ఎస్. చాలా గట్టి ప్రయత్నం అయినా శ్రీనివాసులకి పాయింట్ దక్కినది. శ్రీనివాసులు మళ్ళీ చివరికి శ్రీనివాసులకి 2 పాయింట్లు వచ్చాయి. మెచ్చుకోక తప్పట్లేదు, ఎందుకంటే ఇంత ఈ
తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.
Now invite Kavya.
అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు, అలాగనే క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. ఆ గిడుగు రామ్మూర్తి జయంతి, అలాగనే మనకు ధ్యాన్ చంద్ గారి జయంతి సందర్భంగా క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. అందరూ కూడా ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు ధన్యవాదం తెలియజేస్తూ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. S Vijay Kumar, National School head master.
ముందుగా అందరికీ శుభోదయం.
Super
మరి మాతృభాష మరియు క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
చాలా అద్భుతంగా ఆడుతున్నారు రెండు టీంలు కూడా.
గిడుగు రామ్మూర్తి గారి వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడు గిడుగు రామ్మూర్తి గారి జన్మదినం, మరి అలాగే జాతీయ క్రీడా మేటి హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ గారి జయంతి సందర్భంగా నేషనల్ విద్యా సంస్థల అధినేత శ్రీ జి గోపాల్ రెడ్డి సార్ గారు, సత్యశ్రీ మేడం గారు, నేషనల్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు విజయ్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో మరి తెలుగు భాష దినోత్సవం, క్రీడా దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఎరుపు గట్టి పోటీ జరుగుతూ ఉంది. పాయింట్ ఫర్ మేఘన ఎన్ని పాయింట్లు చూడాలి. ఒకటి అనుకున్నాము కానీ రెండు వచ్చే అవకాశం. పాయింట్ ఓన్లీ ఒక పాయింట్ మాత్రమే. ఒకసారి డిసిషన్ ఫైనల్
మరి ఇందులో ఎన్నో ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలతో విద్యార్థులు అలరించారు.
పాయింట్ వచ్చే అవకాశం. రైడర్ అవుట్ అవుతుంది, అయ్యింది.
మరి తెలుగు భాష గొప్పతనం గురించి తెలుగు భాష ఉపాధ్యాయులు విద్యార్థులు ఉద్దేశించి చక్కగా ఉపన్యసించడం జరిగింది.
Raider out, point for Kavya group.
అలాగే ధ్యాన్ చంద్ గారి జీవిత విశేషాల గురించి వ్యాయామ ఉపాధ్యాయులు కూడా ఆయన జీవిత విశేషాల గురించి చెప్పడం జరిగింది.
మేఘన చాలా అద్భుతమైన ప్రదర్శన ఇచ్చింది. స్టార్టింగ్ లో ప్లాన్ తీసుకొచ్చింది, మరి తీసుకొస్తారా చూడాలి.
మరి మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పాయింట్ అని అప్పీల్ చేస్తుంది. పాయింట్ ఫర్ మేఘన గ్రూప్.
జై హింద్. నా పేరు డి షేక్ షావలి, నేను తెలుగు ఉపాధ్యాయుడు.
గట్టివారు గట్టివారు.
దినోత్సవ శుభాకాంక్షలు జరుపుతున్నాను. గిడుగు రామ్మూర్తి పుట్టినరోజు సందర్భంగా మనం తెలుగు భాషని జరుపుకుంటున్నాము. అతను తెలుగు భాష కోసం ఎంతో కష్టపడి అతని మన తెలుగు భాషలోనే మనకి పాఠ్య పుస్తకాల కోసం ఎంతో కృషి చేసినారు. మనము ఎన్ని భాషలు నేర్చుకున్నా తెలుగు భాషను ఎప్పటికీ మరవకూడదు అనేసి, మనం ఎప్పుడు తెలుగు భాషను మర్చిపోతే మన తల్లిని మర్చిపోయినట్టే అనేసి మనం తెలుగు భాషను ఎప్పటికీ గుర్తుంచుకొని ప్రతి మనం ఎక్కడికి వెళ్ళినా మన భాషను మర్చిపోకూడదని తెలియజేస్తున్నాను. నేను నేషనల్ స్కూల్లో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను.
పేరు.
మల్లేశ్వరి.
ఈరోజు మన పాఠశాలలో, నేషనల్ పాఠశాలలో మరి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరి తరపున. మరి ఈరోజు మనము గిడుగు వెంకట రామ్మూర్తి పుట్టినరోజు కావున ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం మాతృభాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మళ్ళీ మన దేశంలో ఎన్నో మాతృభాషలు ఉన్నాయి. మళ్ళీ శ్రీకృష్ణదేవరాయలు మరి దేశ భాషలందు తెలుగు లెస్స అని తెలియజేశాడు. దీనిని బట్టి మన తెలుగు భాష ఎంత తీయనైనదో మళ్ళీ మనందరికి కూడా శ్రీకృష్ణదేవరాయలు అయినటువంటి ఆయన మనకు తెలుగు భాష గొప్పదాన్ని తెలియజేశాడు. కాబట్టి మనం ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మన యొక్క తెలుగు భాష ప్రాముఖ్యాన్ని తెలియజేయాలి. అంతేకాకుండా తెలుగును విద్యార్థులైనటువంటి పిల్లలందరూ కూడా తెలుగును చక్కగా మాట్లాడడం, చదవడం నేర్చుకోవాలి. మళ్ళీ అంతేకాకుండా మన ప్రాంతంలో ఎంతోమంది తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మాతృభాష దినోత్సవం మరియు దా దినోత్సవాన్ని జరుపుకుంటూ ఎంతో సంబరంగా, ఆనందంగా జరుపుకుంటూ ఉన్నాం ఈరోజు. కాబట్టి మన తెలుగు భాష యొక్క ప్రాముఖ్యాన్ని తెలుసుకున్న తర్వాత దాన్ని మనం గౌరవించాలి. అంతేకాకుండా మరి తెలుగు భాషను మనము ఉన్నంతకాలం జీవితాంతము గౌరవిస్తూ మనము ఆ భాషను గౌరవిస్తూ జీవించాలని కోరుకుంటూ ఉన్నాను. నేను ఈ పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నాను. నేషనల్ పాఠశాల ఉపాధ్యాయునిగా నేను ఇక్కడ ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ఉన్నాను.
రెండు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాము, ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో. అదేవిధంగా ఈరోజు ఆదోని పట్టణంలో ఉన్న నేషనల్ స్కూల్ మరియు నేషనల్ కళాశాల మరియు జిఎస్ఆర్ పాఠశాల నందు, మూడు పాఠశాల నందు ఈరోజు అంగరంగ వైభవంగా తెలుగు భాషా దినోత్సవం మరియు క్రీడా దినోత్సవం గురించి మేము జరుపుకున్నాము. అలాగే పిల్లలతో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు జరిపించాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మా సంస్థ అధిపతి అయిన గోపాల్ రెడ్డి సార్ గారు మరియు హెడ్ మిస్ట్రెస్ సత్యశ్రీ మేడం గారు మరియు head master sir HM Vijay Kumar sir గారు పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించి ఈ కార్యక్రమం విజయవంతంగా ముగించడానికి కృషి చేశారు. అందరికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండే తెలుగు ప్రజలకు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. National school, Shivraj sir.